Hello friends, welcome back to our channel. ప్రముఖ sodium ion battery developer Sodian Energy సంస్థ తమ స్వయం సాంకేతికతతో అభివృద్ధి చేసిన సోడియం అయాన్ బ్యాటరీల ఉత్పత్తులను మొట్టమొదటిసారిగా భారత మార్కెట్లోకి హైదరాబాద్ వేదికగా విడుదల చేసింది. దీంతో పాటు వాటికి ఉపకరించే యూపీఎస్, స్టార్టర్ బ్యాటరీ మరియు బ్యాటరీ ప్యాక్ వంటి సోడియం అయాన్ బ్యాటరీల ఉత్పత్తులను ప్రకటించింది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న సాధారణ లెడ్ యాసిడ్, లిథియం అయాన్ బ్యాటరీల కంటే సోడియం అయాన్ సాంకేతికతతో రూపకల్పన చేసిన ఈ బ్యాటరీలు ఎక్కువ శక్తి నిల్వలను కలిగి ఉంటాయని అన్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి విద్యుత్ నిల్వల అవసరం ఐదు రెట్లు పెరుగుతుందని, ముఖ్యంగా అధిక జనాభా ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్న తరుణంలో ఈ శక్తి నిల్వలు, పవర్ స్టోరేజీ దోహదపడే అవకాశం ఉంటుందని సోడియన్ ఎనర్జీ కోఫౌండర్ బాల పాచాయప్ప తెలిపారు. బ్యాటరీలు ఇతర రకాల బ్యాటరీల కంటే ఎక్కువ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. భద్రత, నాణ్యత, వేగవంతమైన ఛార్జింగ్ సదుపాయాలు ఉన్నాయి. ఉదాహరణకు అధిక ఎత్తును కలిగిన భారీ రోడ్డు మార్గాలలో కూడా ఎలక్ట్రిక్ బైక్లు మరింత శక్తివంతంగా పనిచేస్తాయి. గ్యాసోలిన్ వాహనాల కోసం backup power supplies, solar energy storage మరియు స్టార్టర్ బ్యాటరీలు వంటి అనువర్తనాలలో కూడా ఎన్ఐబీలు ప్రకాశిస్తాయి. ఎన్ఐబీల యొక్క అతి ప్రధానమైన ప్రయోజనాలలో ఒకటి భద్రత. లిథియం అయాన్ బ్యాటరీలతో ఫైర్ సేఫ్టీ పెద్దగా సమస్యగా మారింది. కానీ సోడియం అయాన్ ఆధారిత బ్యాటరీలు అతిగా ఛార్జ్ చేయడం లేదా ఏదైనా ప్రమాదాలలో వీటి నష్టం చాలా తక్కువగా ఉంటూ వినియోగదారుల భద్రతను కాపాడుతుంది. లిథియం కంటే సోడియం ఐదు వందల రెట్లు అధికంగా ఉంటూ పర్యావరణానికి హాని లేకుండా రికవరీ మరియు రీసైక్లింగ్కి అనుకూలంగా ఉంటుంది. లిథియం లభ్యత కొన్ని దేశాలకు చాలా పరిమితంగా ఉన్న క్రమంలో అందరికీ సోడియం అయాన్ బ్యాటరీల ఉపయోగం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సోడియన్ ఎనర్జీని పి బాలా మరియు ప్రొఫెసర్ సిసి హంగ్ సంయుక్తంగా స్థాపించారు. వీరిద్దరూ మూడు దశాబ్దాలకు పైగా ఎలక్ట్రిక్ వాహనాల రూపకల్పన మరియు సాంకేతికతలో నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. వారి అనుభవంతోనే సోడియన్ ఎనర్జీ తన బ్యాటరీ ప్యాక్ తయారీతో పాటు అప్లికేషన్ సామర్థ్యాలను మరింతగా పెంచుకుంటోంది. కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడేలా, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించేలా సోడియం అయాన్ బ్యాటరీ సాంకేతికతను కలిగి ఉందని, ఇదే నినాదంతో దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేక రోడ్ షోలను నిర్వహించనున్నట్లు సోడియన్ ఎనర్జీ సంస్థ ప్రతినిధులు తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.